Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. కీర్తనల గ్రంథము 5వ కీర్తన 3వ వచనం చదువుదాం.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి, దేవునికి దగ్గరగా జరగాలి. ప్రతిరోజు కూడా అలా జరగాలి. దేవునితో ఆధ్యాత్మికంగా ఎదగాలంటే ప్రభుతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండాలి. అనగా ప్రభు పాదముల దగ్గర గడపటం నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఎలా అండి అంటారేమో, ఏకాంత సమయం, ప్రభువు మనమే. వేకువజామున ప్రాతకాలమున ప్రభుని ప్రస్తుతించేటువంటి ఆ ప్రభాత వేళ ప్రభుని పాదాల దగ్గర గడపాలి. పాతకాలం చేసేవాళ్ళం సార్, మరి ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది అనుకోకూడదు. పాతకాలమైన ప్రాతకాలాన్ని మర్చిపోవద్దు. మౌన ధ్యాన సమయం అని కూడా దీన్ని పిలుస్తారు పిల్లలు. క్వైట్ టైం అంటారు. ఏకాంత సమయం దేవునితో గడపాలి. ఏం చేయాలండి అప్పుడు? బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. బైబిల్ చదవాలి. ఆ బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు కూడా ఏదో యాంత్రికంగా చదవటం కాదు. అది మిషన్ స్విచ్ చేస్తే మిషన్ ఆడుతున్నట్టుగా ఏదో చదవటం కాదు. అర్థం చేసుకుంటూ చదవాలి. అది చదివిన తర్వాత ఆ వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీతో ఏం మాట్లాడారో దాన్ని ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. అంటే ఆ రోజు మనం నేర్చుకున్నదంతా కూడా మనం రాసుకోవాలి ఖచ్చితంగా. మరలా చెప్తున్నాను, మనం దేవునితో గడిపే సమయం యాంత్రికంగా మారకుండా ఉండటానికి నిరోధించాలి, ప్రయత్నం చేయాలి. ఏదో అన్నట్లుగా ముందుకు వెళ్ళకూడదు పిల్లలు. ప్రార్థనాత్మ దిగి వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి, కొనసాగించాలి. వాక్యం ఏం చేస్తుందంటే క్రొత్త వెలుగుతో ప్రకాశిస్తే ఆయన ఆశీర్వాదకరమైన గ్రంథము నుండి చదివి మనం నింపబడాలి ఖచ్చితంగా. చీకట్లో ఉన్నటువంటి మన జీవితాలకు వాక్యమే కదా వెలిగించింది, వాక్యమే కదా మనల్ని నింపింది, సరిచేసింది. బైబిల్ చదవాలి. ఎందుకంటే ఈ చదివేటప్పుడు మనసును చెదరగొట్టేటువంటి ఐటమ్స్ వస్తూ ఉంటాయి, కనబడతా ఉంటాయి. అట్లా వాటిని ముందే చాలా దూరంగా పెట్టాలండి. మన ఆరాధనలో అన్నీ మనమే మాట్లాడకూడదు, దేవునికి కూడా మాట్లాడడానికి సమయం ఇవ్వాలి. అందుకనే కీర్తనకారుడు అంటాడు, ఊరకుండుడి, నేనే దేవుడు నన్ను తెలుసుకునడి అంటాడు. సో ఇక్కడ మనం మాట్లాడడం మానేయాలి, ఆయన మాట్లాడుతున్న మాటలు మనం వినటానికి ఇష్టత చూపించాలి. సరెండర్ అయిపోవాలి దేవునికి. ఎప్పుడు మనం మాట్లాడడమేనా? ఆయన చల్లనైన మెల్లనైన స్వరాన్ని మనం వినాలి, వినాలి ఖచ్చితంగా. ఎప్పుడైతే మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడో వెంటనే thanks కూడా చెప్పాలి దేవునికి, స్పష్టంగా, స్వచ్ఛంగా. మన ప్రార్థనలు కూడా పిల్లరా ఏదో గంభీరంగా లోతుగా అన్నట్టు కాదండి, సిన్సియర్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి ప్రార్థనలు, నిజాయితీగా ఉండాలండి. ప్రార్థన సరళంగా సింపుల్గా ఉండాలి. అంటే ఒక తండ్రితో పిల్లవాడు సంభాషిస్తున్నట్లుగా ప్రతి ప్రాతకాలం ప్రభు పాదాల దగ్గర గడపటం. పాతకాలం చేసేమనొద్దు, ప్రాతకాలం గురించి మీతో మాట్లాడుతున్నాను నేను. ఎవరో చేశారని చెప్పడం కాదు, మనం చేస్తున్నామా లేదా చెక్ చేసుకోవాలి. బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థనలో కూడా 4 అంశాలు ఉండాలి. దాన్ని ACTS అంటారు. Acts, adoration, confession, thanksgiving and supplication. ప్రభుని స్తుతించటం, తప్పులను ఒప్పుకొనటం అంటే పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరగటం, కృతజ్ఞత తెలియచేయటం, మనవులు, విజ్ఞాపన, దేవుణ్ణి అడగటం. పిల్లలు ఆలోచించండి, ఇవి ఖచ్చితంగా జరగాలి. దేవునితో ఏకాంతంగా మనం గడపాలి. మనం గడిపేటువంటి సమయంలో సాతానుడు కొన్ని సమస్యలు సృష్టిస్తుంటాడు. వాటిని తెలుసుకోవాలి. మనం ఎల్లప్పుడూ తెలుసుకోకపోతే ఇబ్బంది పడతాం. నేనేమంటానంటే ఇది రోజువారీ యుద్ధం అంటాను. అంటే మనం ప్రభుతో గడపలేకపోవడానికి ఆటంకపరిచేటువంటి సాతానుతో రోజువారీ యుద్ధం ఉంటుందండి. ప్రార్థన చేయాలనుకుంటాం, ఆటంకం వస్తుంది. బైబిల్ చదవాలి, ప్రభు యొక్క మాటలు నేను వినాలనుకుంటాం, డిస్టర్బెన్స్ జరుగుతుంటుంది. ఇది రోజువారీ యుద్ధం కాదా? దీన్ని జయించాలి ఖచ్చితంగా. ఏకాగ్రత అనేది నిజమైనటువంటి సమస్య అయితే, ఎందుకంటే ఇది మనస్సు యొక్క యుద్ధం అండి. ఏదో శరీరంతో చేసే యుద్ధం కాదు, మనస్సు యొక్క యుద్ధం. కాన్సన్ట్రేషన్ దెబ్బతింటూ ఉంటుంది. ఏ అంశం గురించి అయితే ప్రభుతో మనం మాట్లాడదాం అనుకుంటామో వెంటనే ప్రభు ప్రక్క మన మాటలు వినాలని సిద్ధమైనప్పుడే అపవాది ఏం చేస్తాడు, పక్కకు తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరి విజయం పొందాలంటే ఏం చేయాలండి? యుద్ధం గెలవాలంటే ఏం చేయాలి? ఆయన సిలువను జ్ఞాపకం చేసుకో, మన కొరకు చిందించిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకో, ఆయన పునరుద్ధానమయ్యాడే, ఆ పునరుద్ధాన శక్తిని ధ్యానం చేయి, ఖచ్చితంగా గెలుస్తాం. ప్రాతకాలం ప్రభు పాదాల దగ్గర గడిపితే పిల్లరా ఖచ్చితంగా ప్రహర్షిస్తాము, సంతోషం మందే. ఆ బ్రహ్మాండమైనటువంటి శక్తిని గురించి, ఆ పునరుద్ధాన శక్తిని గురించి మనం ధ్యానం చేయాలి. మన జీవితంలో దేవునితో గడిపే ఆ ఏకాంత సమయం కొరకు, ఆ మౌన ధ్యాన సమయం కొరకు. ఏదో పాతకాలం మా వాళ్ళు చేశారని చెప్పడం కాదు, ప్రాతకాలం ప్రస్తుతం మనం జరిగిస్తున్నాం. అలా ప్రభు పాదముల దగ్గర గడిపి ప్రణమిల్లుతూ ప్రచండమైనటువంటి పునరుద్ధాన శక్తిని మనం ఆశ్రయించుదాం. ఆనందంగా దేవుణ్ణి ఆరాధించుదుముగాక. ఆమేన్. Please close your eyes. I will pray for you.
ప్రేమ కలిగి తండ్రి వందనములు. పునరుద్ధానుడానికి స్తోత్రములు నాయన. నీ పాదముల చెంత ఎంత ప్రశాంతత ఉంది ప్రభువా. మేము మీతో మాట్లాడటమే కాదు, మీ మాటలు వినటానికి కూడా సిద్ధపడుతున్నాం. మేము ఊరకుండి మీరు సెలవిచ్చేదాన్ని మేము స్వీకరించటానికి, తదనుగుణంగా జీవించటానికి కృప చూపించమని ప్రభువైన క్రీస్తునామమున ప్రార్థించి స్తుతిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.